jabardasth ఆర్టిస్ట్ rocking rakesh హీరోగా ఈ సినిమా రూపొందుతుంది. నిర్మాతగా కూడా ఆయనే వ్యవహరిస్తున్నారు. కేసీఆర్ మీద ఉన్న అభిమానంతోనే ఆయన పేరుతో ఈ టైటిల్ రిజిస్టర్ చేస్తున్నట్లుగా రాకేష్ తెలిపారు. ఇప్పటికే ఒక షెడ్యూల్ మినహా సినిమా మొత్తం పూర్తయింది. అయితే కేసీఆర్ పేరుతో టైటిల్ మాత్రమే ఉందా, లేదంటే కేసీఆర్ జీవిత విశేషాలు ఏమైనా ఈ సినిమాలో చూపించబోతున్నారా అనేది ఆసక్తికరంగా ఉంది. కేసీఆర్ కేశవ చంద్ర రమావత్ సినిమా హీరో నిర్మాత rocking rakesh నిర్మించిన తెలంగాణ తేజం పాటను నందినగర్లోని నివాసంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సంగీత దర్శకుడు చరణ్ అర్జున్, యాక్టర్ జోర్దార్ సుజాత, సింగర్ విహా, గీత రచయిత సంజయ్ మహేష్లు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ను కలిశారు. jabardasth ఆర్టిస్ట్ రాకేష్ హీరోగా ఈ సినిమా రూపొందుతుంది. నిర్మాతగా కూడా ఆయన వ్యవహరిస్తున్నారు. కేసీఆర్ మీద ఉన్న అభిమానంతోనే ఆయన పేరుతో ఈ టైటిల్ రిజిస్టర్ చేసినట్లుగా రాకేష్ తెలిపారు. ఇప్పటికే ఒక షెడ్యూల్ మినహా సినిమా మొత్తం పూర్తయింది. అయితే కేసీఆర్ పేరుతో టైటిల్ మాత్రమే ఉంటుందా, లేదంటే కేసీఆర్ జీవిత విశేషాలు ఏమైనా ఈ సినిమాలో చూపించబోతున్నారనేది ఆసక్తికరంగా ఉంది. jabardasth ఆర్టిస్ట్ rocking rakesh హీరోగా ఈ సినిమా రూపొందుతుంది. నిర్మాతగా కూడా ఆయనే వ్యవహరిస్తున్నారు. కేసీఆర్ మీద ఉన్న అభిమానంతోనే ఆయన పేరుతో ఈ టైటిల్ రిజిస్టర్ చేస్తున్నట్లుగా రాకేష్ తెలిపారు. ఇప్పటికే ఒక షెడ్యూల్ మినహా సినిమా మొత్తం పూర్తయింది. అయితే కేసీఆర్ పేరుతో టైటిల్ మాత్రమే ఉందా, లేదంటే కేసీఆర్ జీవిత విశేషాలు ఏమైనా ఈ సినిమాలో చూపించబోతున్నారా అనేది ఆసక్తికరంగా ఉంది. కేసీఆర్ కేశవ చంద్ర రమావత్ సినిమా హీరో నిర్మాత rocking rakesh నిర్మించిన తెలంగాణ తేజం పాటను నందినగర్లోని నివాసంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సంగీత దర్శకుడు చరణ్ అర్జున్, యాక్టర్ జోర్దార్ సుజాత, సింగర్ విహా, గీత రచయిత సంజయ్ మహేష్లు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ను కలిశారు. jabardasth ఆర్టిస్ట్ రాకేష్ హీరోగా ఈ సినిమా రూపొందుతుంది. నిర్మాతగా కూడా ఆయన వ్యవహరిస్తున్నారు. కేసీఆర్ మీద ఉన్న అభిమానంతోనే ఆయన పేరుతో ఈ టైటిల్ రిజిస్టర్ చేసినట్లుగా రాకేష్ తెలిపారు. ఇప్పటికే ఒక షెడ్యూల్ మినహా సినిమా మొత్తం పూర్తయింది. అయితే కేసీఆర్ పేరుతో టైటిల్ మాత్రమే ఉంటుందా, లేదంటే కేసీఆర్ జీవిత విశేషాలు ఏమైనా ఈ సినిమాలో చూపించబోతున్నారనేది ఆసక్తికరంగా ఉంది. jabardasth ఆర్టిస్ట్ rocking rakesh హీరోగా ఈ సినిమా రూపొందుతుంది. నిర్మాతగా కూడా ఆయనే వ్యవహరిస్తున్నారు. కేసీఆర్ మీద ఉన్న అభిమానంతోనే ఆయన పేరుతో ఈ టైటిల్ రిజిస్టర్ చేస్తున్నట్లుగా రాకేష్ తెలిపారు. ఇప్పటికే ఒక షెడ్యూల్ మినహా సినిమా మొత్తం పూర్తయింది. అయితే కేసీఆర్ పేరుతో టైటిల్ మాత్రమే ఉందా, లేదంటే కేసీఆర్ జీవిత విశేషాలు ఏమైనా ఈ సినిమాలో చూపించబోతున్నారా అనేది ఆసక్తికరంగా ఉంది. కేసీఆర్ కేశవ చంద్ర రమావత్ సినిమా హీరో నిర్మాత rocking rakesh నిర్మించిన తెలంగాణ తేజం పాటను నందినగర్లోని నివాసంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సంగీత దర్శకుడు చరణ్ అర్జున్, యాక్టర్ జోర్దార్ సుజాత, సింగర్ విహా, గీత రచయిత సంజయ్ మహేష్లు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ను కలిశారు. jabardasth ఆర్టిస్ట్ రాకేష్ హీరోగా ఈ సినిమా రూపొందుతుంది. నిర్మాతగా కూడా ఆయనే వ్యవహరిస్తున్నారు. కేసీఆర్ మీద ఉన్న అభిమానంతోనే ఆయన పేరుతో ఈ టైటిల్ రిజిస్టర్ చేసినట్లుగా రాకేష్ తెలిపారు. ఇప్పటికే ఒక షెడ్యూల్ మినహా సినిమా మొత్తం పూర్తయింది. అయితే కేసీఆర్ పేరుతో టైటిల్ మాత్రమే ఉంటుందా? లేదంటే కేసీఆర్ జీవిత విశేషాలు ఏమైనా ఈ సినిమాలో చూపించబోతున్నారనేది ఆసక్తికరంగా ఉంది.